ఏపీలో మహిళకు ఏపీలో మహిళకు బ్రెయిన్ డెడ్ అవయవదానం, మంత్రి లోకేష్ తక్షణ స్పందన. గుంటూరులో బ్రెయిన్ డెడ్ అయిన మహిళ అవయవదానానికి ఆ కుటుంబం ముందుకు వచ్చింది. తక్షణమే స్పందించిన మంత్రి నారా లోకేష్ సొంత ఖర్చులతో అవసరమైన ఏర్పాట్లు చేశారు. వివరాల్లోకి వెళ్తే గుంటూరులోని రమేష్ హాస్పిటల్స్లో తీవ్ర అనారోగ్యంతో చేరిన చెరుకూరి సుష్మా అనే మహిళ బ్రెయిన్ డెడ్ అయ్యింది. ఆమె కుటుంబ సభ్యులు అవయవ దానానికి ముందుకొచ్చారు. వెంటనే ఆసుపత్రి వైద్యులు అవయవాలు తరలించి మరికొందరికి ప్రాణదానం చేసే అవకాశం కల్పించాలని మంత్రిని కోరారు. తక్షణమే స్పందించిన లోకేష్ బ్రెయిన్ డెడ్ అయిన మహిళ గుండెను తరలించేందుకు సొంత ఖర్చులతో ప్రత్యేక విమానం ఏర్పాటు చేశారు. తిరుపతిలోని ఆసుపత్రికి గుండె చేరే వరకు గ్రీన్ ఛానల్ ఏర్పాటు చేసేలా సంబంధిత యంత్రాంగంతో మాట్లాడారు. మంత్రి నారా లోకేష్కు మహిళా కుటుంబ సభ్యులు, రమేష్ హాస్పిటల్స్ వైద్యులు కృతజ్ఞతలు అయితే తెలిపారు. సో ఈ విధంగా ఏపీలో మహిళ మహిళకు సంబంధించి బ్రెయిన్ బ్రెయిన్ డెడ్ అయితే అవడం జరిగింది. సో ఆవిడ అవయవాలు అనేది మనకి సో వేరే వారికి లేని వారికి అయితే పెట్టడం అయితే జరిగిందనమాట. సో ఇలా కీలక పరిణామం అయితే చోటు చేసుకుంది. ఇది ఒక మంచి పరిణామం అనమాట. ప్రతి ఒక్కరూ సపోర్ట్ చేయాల్సిన అవసరం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.